ఇది చెప్పాం కదా, నాలుగు వెహికల్స్ అయితే నాలుగు ఎట్టండి, అక్కడ రెండు ఇక్కడ రెండు ఎట్టండి. ఆ వెహికల్స్ అంతా ఫ్రీగా తీసుకెళ్తారు. మీరేమి ఐదు పైసలు కూడా ఇవ్వకండి. ఆ? ఓకే, రండిరా మీరు.
ముందస్తుగా.
ఎంఆర్ ఎంఆర్ మనం మాట్లాడిన దానికంటే మేడం మాట్లాడితే బాగుంటది కదా.
ముందస్తుగా. అంత అయిపోయాక.
అదే మాట్లాడుతున్నా ఆయన.
Nine double four zero.
RAMPACHODAVARAM నియోజకవర్గం ఎమ్మెల్యే శిరీష గారు నిన్న ముంపు మండలాల పర్యటనలో భాగంగా విఆర్పురం, కూనవరం, చింతూరు, ఎటపాక పర్యటనలో భాగంగా నిన్న కూనవరం మండలంలో కొండరిచిపేట పంచాయతీ పంచాయతీకి వరద పర్యటనకి వచ్చారు. అందులో భాగంగానే ఈ శబరికొత్తగూడెం గ్రామానికి వచ్చారు. వచ్చి ఆ యొక్క ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజలు ఏవైతే కొన్ని సమస్యలు అడిగారు ఆ సమస్య నిత్యావసర సరుకులు కానీ లేకపోతే బరకాలు కానీ ఈ రవాణా సదుపాయాలు అవన్నీ కూడా ఏర్పాటు చేస్తానన్నారు. ఆ రవాణా సౌకర్యాలు ఏవైతే ప్రజలు అడిగారో ఆ మాట ప్రకారంగా నా సొంత ఎమ్మెల్యే గారి సొంత ఖర్చులతోనైనా వాహనాలు ఏర్పాటు చేస్తానన్నారు. ఆ మాట ప్రకారంగానే ఈరోజు మేము వెహికల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మాకు వెహికల్ ఏర్పాటు చేసినందుకు మా ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఇంకా ఎమర్జెన్సీ ఏమైనా ఉంటే మిగతా అధికారులకు కానీ లేకపోతే మా దృష్టికి తెలియపరచగలరు అనేసి తెలియజేశారు. కృతజ్ఞతలు తెలియజేస్తాను. ధన్యవాదాలు.